శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. అందరికీ నమస్కారం. Om divine nine ఛానల్కి స్వాగతం. మన om divine nine ఛానల్లో neti darsanam సిరీస్లో భాగంగా మనం ఇప్పుడు వచ్చేసి బండ్లగూడలో ఉన్న శ్రీ విజయ గణపతి ఆలయం దగ్గర ఉన్నాం. ఈ ఆలయ విశిష్టత, అలాగే స్వామివారితో పాటు అనేక ఉపాలయాలు కూడా ఈ ఆలయంలో ఉన్నాయి. మరి వాటిని కూడా ఒకసారి మనం దర్శనం చేసుకుందామా? మీరు కూడా నాతో పాటు వచ్చేసి దర్శనం చేసుకోండి. వచ్చేయండి. సో ఇక్కడ మనం చూస్తున్నాం కదా, లోపలికి మనం ఎంటర్ అవ్వగానే లోపలంతా కూడా చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. అండ్ అలాగే ప్రశాంత వాతావరణంలో ఆలయం అయితే ఉంది. అండ్ మనం లోపలికి వెళ్లే ముందు, ఎక్కడైనా ఆలయం లోపలికి వెళ్లే ముందు ధ్వజస్తంభం అనేది ఉంటుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే రెండు ధ్వజస్తంభాలు మనకి దర్శనం ఇస్తున్నాయి. ఇంకొకటి బాగా విశేషంగా వచ్చిన వాళ్ళందరినీ ఆకట్టుకుంటుంది గంట అని చెప్పాలి. మామూలుగా లోపల ఉంటుంది, కానీ ఇక్కడ చూసినట్లయితే మనకి ధ్వజస్తంభం ముందే పెద్ద గంటను ఏర్పాటు చేయడం అనేది జరిగింది. అంటే విశేషమైన రోజుల్లో విశేషంగా పూజలు జరిగే టైంలో ఆ గంటను మోగించడం అనేది జరుగుతుందని చెప్తూ ఉన్నారు. ఇంకా వెనక వైపు మనం చూసుకున్నట్లయితే గనక, అంటే ముందు ఫస్ట్ చిన్న ధ్వజస్తంభం, తర్వాత పెద్దది ధ్వజస్తంభం అనేది కనిపిస్తుంది. రీసెంట్ గా పెట్టినట్టుంది. మొత్తం ఏకశిలతో చెక్కిన ధ్వజస్తంభం అనేది మనకి ఇక్కడ దర్శనమిస్తూ ఉంది. ఇంత అద్భుతమైన ఈ వాతావరణంలో ఉన్న ఈ ఆలయాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పకుండా వచ్చి దర్శనం చేసుకోవాలి. మరి ఇంకెందుకు ఆలస్యం, లోపలికి వెళ్ళి గణనాథుని దర్శనం చేసుకుందామా?
మనం ఇక్కడ చూస్తుంది దక్షిణామూర్తి స్వామివారిని. చాలా అరుదుగా స్వామివారి విగ్రహాలు అనేవి ఉంటాయి ఆలయాల్లో. ఈ దక్షిణామూర్తి స్వామివారు ప్రతి పిల్లలు అంటే చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో ఈ స్వామివారి ఫోటో ఉంటే కనుక అది చాలా మంచిదని చెప్తూ ఉన్నారు. ఆ స్వామివారిని రోజు కొంచెం సేపు అయినా మామూలుగా దర్శనం చేసుకున్నా మనం ఆలయంకి వచ్చి, లేదంటే మన ఇంట్లో ఫోటో పెట్టుకొని ఒక్క ఫ్యూ సెకండ్స్ ఆయన్ని చూసినా కానీ చాలా మంచిగా విశేషమైన ఫలితాలు ఉంటాయని చెప్తున్నారు. అండ్ ఎంతో అరుదుగా కనిపించే దక్షిణామూర్తి విగ్రహం అనేది ఇక్కడ ఉండడం చాలా విశేషమని చెప్పాలి. ఇంకా మనం చూసుకున్నట్లయితే దక్షిణామూర్తికి పక్కన మనం చూస్తే ఇక్కడ శివాలయం అనేది కనిపిస్తుంది. శివునికి కూడా ఇక్కడ విశేషంగా పూజలు జరుగుతాయి అని చెప్తూ ఉన్నారు. కార్తీక మాసంలో కానివ్వండి, మహాశివరాత్రి టైంలో కానివ్వండి, స్వామివారికి ఇక్కడ విశేషంగా పూజలు, అభిషేకాలు అన్నీ జరుగుతాయని చెప్తూ ఉన్నారు. ఓం నమః శివాయ. అండ్ స్వామివారికి ఎదురుగానే నందిని ఇక్కడ మనకి పెట్టడం మనం చూస్తూ ఉన్నాం. నంది విగ్రహాన్ని. నందికి కూడా కొన్ని కొన్ని దోషాలు అంటే ఎన్నో ఏళ్ల బట్టి ఎంత పూజలు చేసినా, ఎన్ని పురస్కారాలు చేసినా కానీ, ఎన్ని అభిషేకాలు చేస్తున్నా కొన్ని జరగని పనులు విశేషమైన రోజుల్లో నందీశ్వరునికి అభిషేకాలు అనేవి జరుగుతుంటాయి. ఆ టైంలో ఆ అభిషేకాలను చూసినా లేదా అభిషేకంలో పాల్గొన్నా కానీ ఆ దోషాలు ఏవైతే ఉన్నాయో ఆ దోషాలన్నీ తొలగిపోయి వాళ్ళకి సకల శుభాలు కలుగుతాయని చెప్తూ ఉన్నారు. అంత విశేషం అన్నమాట నందీశ్వరుడు. ఆ నందీశ్వరుడు ఇక్కడ మనం చూసినట్లయితే శివలింగానికి ఎదురుగానే నందీశ్వరుడు మనకి దర్శనమిస్తూ ఉన్నారు.
ఆంగికం భువనం యస్య వాచికం సర్వవాంగ్మయం ఆహార్యం సర్వచాదితం వందే సాత్వికం శివం వందే సాత్వికం శివం వందే సాత్వికం శివం.
ఇంకా మనం మెయిన్గా చూసుకున్నట్లయితే ఈ ఆలయంలో వచ్చేసి గణనాథుడు విజయ గణపతి అని పిలువబడుతూ ఉన్నారు. ఈ విజయ గణపతి మనం చూసుకున్నట్లయితే స్వామివారు చక్కగా భక్తులకు, వచ్చిన భక్తులందరికీ దర్శనమిస్తూ వారు కోరుకున్న కోరికలను నెరవేరుస్తూ ఉన్నారు. ఎంతో విశేషంగా ఈ స్వామి వారికి కూడా పూజలు చేసుకుంటే అనుకున్న పనులు అనేవి జరుగుతూ ఉంటాయని కూడా ఇక్కడికి వచ్చిన భక్తులు చెప్తూ ఉన్నారు. ఓం గం గణాధిపతే నమః. ఈ గణనాథునికి మనం ఏమీ చేయక్కర్లేదండి, పూలు పళ్ళు ఇవన్నీ ఏం చేయక్కర్లేదు. ఆయనకి గరికంటే చాలా చాలా ప్రీతి, చాలా ఇష్టం. గరికను ఆయన దగ్గర పెట్టి చిన్న చిటికెడు బెల్లాన్ని కనుక మనం పెట్టినట్లయితే కనుక ఇంతే పొంగిపోయి మనం ఏమైతే కోరికలు కోరుకుంటామో వెంటనే అవి నెరవేరేలా చూస్తారనమాట ఆ గణనాథుడు. అంత విశేషము ఆయనకి ఆ గరికన్నా కూడా అంత ఇష్టం అన్నమాట. అండ్ అలాగే మనం చూసుకున్నట్లయితే స్వామివారి వాహనం ఎలుక. స్వామివారికి ఎదురుగా, గర్భాలయానికి ఎదురుగా మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఎలుక మనకి దర్శనమిస్తూ ఉంది.
విశేషంగా ఇక్కడ ఈ ఆలయంలో స్వామివారికి కూడా పూజలు అనేవి జరుగుతూ ఉంటాయి. మరీ విశేషంగా చెప్పాలి అంటే గణపతి నవరాత్రుల టైంలో కూడా స్వామివారికి మొత్తం ఆ నవరాత్రుల టైం అన్ని రోజులు కూడా స్వామివారికి విశేషంగా పూజలు, అర్చనలు, అభిషేకాలు అన్నీ జరుగుతాయని ఆలయ పూజారులు చెప్తూ ఉన్నారు. అలాగే స్వామివారికి ఇటువైపు మనం చూసుకున్నట్లయితే గనక, ఇక్కడికి మనం వచ్చినట్లయితే గనక అయ్యప్ప స్వామి, స్వామియే శరణం అయ్యప్ప. సో అయ్యప్ప స్వామి వారు కూడా దర్శనమిస్తూ ఉన్నారనమాట. ఈ స్వామికి కూడా కార్తీక మాసంలో అలాగే స్వాములు మనం చూసుకున్నట్లయితే కార్తీక మాసం ఆ టైంలో, అట్లాగే మకర సంక్రమణ ఆ టైంలో కూడా జ్యోతి దర్శనం కోసం స్వాములు వెళ్తూ ఉంటారు నిష్టగా దీక్ష తీసుకొని. ఆ టైంలో కూడా ఈ స్వామివారికి విశేషంగా పూజలు జరుగుతాయని చెప్తూ ఉన్నారు. స్వాములు కూడా అయ్యప్ప స్వామిని వచ్చి దర్శనం చేసుకోవటం, భజనలు అవన్నీ చేయటం అనేది ఇక్కడ జరుగుతూ ఉంటుందని చెప్తూ ఉన్నారు. అండ్ అలాగే అయ్యప్ప స్వామికి మనం పక్కన చూసుకున్నట్లయితే గనక కుమారస్వామి దర్శనమిస్తూ ఉన్నారనమాట. మొత్తం ఇక్కడ మనం ఈ ఆలయంలో చూసినట్లయితే శివయ్యకు సంబంధించిన కుటుంబం మొత్తం ఉన్నారని చెప్పాలి. అమ్మవారు, అయ్యవార్లు, అలాగే స్వామివారి కుమారులు వీళ్ళందరూ కూడా ఈ ఆలయంలో మనకి దర్శనమిస్తూ ఉన్నారు. ఒకసారి మనస్ఫూర్తిగా నమస్కరించుకుందాం. చూసారు కదండి, ఎంత అంటే మనం ఎటు చూసినా కానీ మొత్తం ఆలయంలో అందరూ మనం వచ్చిన వాళ్ళము ఓన్లీ గణనాథుణ్ణి మాత్రమే దర్శనం చేసుకోకుండా అనేక ఉప ఆలయాలు ఉండటం, అలాగే మనం చూసుకున్నట్లయితే ఆలయం లోపల వెలుపల కూడా మనం చూస్తే గనక నవగ్రహాలు ఉన్నాయి, అలాగే నాగదేవత ఇది కూడా ఉంది. పక్కన చూసుకున్నట్లయితే అమ్మవారికి కూడా విశేషంగా ఆలయం అనేది నిర్మించడం జరిగింది. మరి అమ్మవారిని కూడా వెళ్ళి ఒకసారి దర్శనం చేసుకుందాం. శ్రీమాత్రే నమః. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఆలయంలోకి మనం ప్రవేశించగానే మనకి మొదటగా అమ్మవారే దర్శనమిస్తూ ఉంటారనమాట. లోపల స్వామివారు, అలాగే కుమారస్వామి, దక్షిణామూర్తి, మళ్ళీ గణనాథుడు కూడా మనకి దర్శనమిస్తూ ఉన్నారు. ఈ అమ్మవారికి కూడా విశేషంగా ఇక్కడ పూజలు జరుగుతూ ఉంటాయి. నవరాత్రుల టైంలో అయితే ఆ తొమ్మిది రోజులు కూడా అమ్మవారికి విశేషంగా పూజలు చేస్తూ ఉంటారు. మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఆడపడుచులు ఇక్కడికి వచ్చేసి అమ్మవారికి కుంకుమార్చనలు కూడా విశేషంగా చేస్తూ ఉంటారని చెప్తూ ఉన్నారు. ఆ విధంగా అమ్మవారిని ఇక్కడికి వచ్చి భక్తులు అమ్మవారిని మనస్ఫూర్తిగా స్మరించుకొని మనసులో ఉన్న కోరికలు చెప్తే ఆ కోరికలు తప్పక నెరవేరుస్తుంది ఈ చల్లని తల్లి. మరి ఈ తల్లిని మీరు కూడా ఒక్కసారి వచ్చి దర్శనం చేసుకోండి.
ఇక్కడ మనకి దత్తాత్రేయ స్వామి కూడా దర్శనమిస్తూ ఉన్నారు. ఈ స్వామి వారికి కూడా విశేషమైన రోజుల్లో అంటే వ్యాస పౌర్ణమి అలాగే దత్త జయంతి ఆ రోజుల్లో విశేషంగా స్వామివారికి దత్తాత్రేయ స్వామి వారికి పూజలు అనేవి జరుగుతూ ఉంటాయని అర్చక స్వాములు వారు చెప్తూ ఉన్నారు. దత్తాత్రేయ స్వామినే నమః. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం భజే వాయుపుత్రం భజే రుద్రరూపం భజేహం భజేహం. జై శ్రీరామ్, జై హనుమాన్. ఇక్కడ మనం చూసుకుంటే చిన్న ఆంజనేయ స్వామి వారు దర్శనమిస్తూ ఉన్నారు. ఈ ఆలయంలో ఉపాలయాల్లో ఆంజనేయ స్వామి వారి ఆలయం కూడా ఒకటనమాట. ఈ స్వామివారికి కూడా మంగళవారాల్లో అలాగే శనివారాల రోజు స్వామివారికి తమలపాకు పూజ, సింధూరం పూజ కూడా చేయబడుతుందని చెప్పేసి అర్చక స్వాముల వారు చెప్తూ ఉన్నారు. మనం ఇక్కడ చూస్తున్నాం కదా, ఈ ఆలయంలో ఇక్కడ నాగేంద్రుల వారిని కూడా ప్రతిష్ఠించడం అనేది జరిగింది. మంగళవారం పూట వచ్చి భక్తులు ఇక్కడ స్వామివారికి స్వయంగా వారే అభిషేకం చేసుకొని అలాగే ప్రసాదాలు అవన్నీ పెట్టి నైవేద్యాలు అవన్నీ పెట్టి పూజ చేసుకోవడానికి అనుకూలంగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే రావి చెట్టు, వేప చెట్టు కూడా, అంటే ఈ నాగమయ్య విగ్రహాలకి వెనుక భాగంలో మనం చూసినట్లయితే రావి చెట్టు, వేప చెట్టు కూడా ఉన్నాయి. వీటికి కూడా అంటే వివాహం కాని వారు ఇక్కడికి వచ్చి సంతానంతో సంతాన సమస్యలు ఉన్నవారు కూడా వచ్చి రావి చెట్టుకి వేప చెట్టుకి అంటే నీళ్లు పోసి ప్రదక్షిణలు అనేవి చేస్తే విశేషమైన ఫలితాలు ఉంటాయని చెప్తూ ఉన్నారు. ప్రతి ఆలయాల్లో మనం రావి చెట్టు, వేప చెట్టు కలిసి ఉండడం అనేది చూస్తూ ఉంటాం. ఇక్కడ విశేషంగా చెప్పాలి అంటే జమ్మి చెట్టు. జమ్మి చెట్టు కూడా చాలా వరకు చాలా తక్కువగా కనిపిస్తూ ఉంటాయి ఆలయాల్లో. ఇక్కడ మనం చూసినట్లయితే రావి చెట్టు, వేప చెట్టుతో పాటు జమ్మి చెట్టు కూడా ఉంది. జమ్మి చెట్టు గురించి చెప్పాలంటే మనం చూసుకున్నట్లయితే కనుక ద దసరా టైంలో, నవరాత్రుల టైంలో కూడా ఈ జమ్మి చెట్టు దగ్గర పూజలు అనేవి చేస్తూ ఉంటారు. ఇంకా చెప్పాలి అంటే మహాభారతంలో పాండవులు ఎవరైతే ఉన్నారో పంచపాండవులు, వాళ్ళు అజ్ఞాతవాసంకి వెళ్లే ముందు ఈ జమ్మి చెట్టు దగ్గరికి వచ్చేసి నమస్కరించుకొని వాళ్ళ ఆయుధాలన్నింటినీ కూడా ఈ జమ్మి చెట్టు ఈ వృక్షం మీద పెట్టేసి వాళ్ళు అజ్ఞాతవాసంకి వెళ్ళారని మనం చెప్తూ ఉంటారు మన పురాణాల్లో, మహాభారతంలో. సో అంతటి విశిష్టమైనది ఈ జమ్మి చెట్టు అని కూడా చెప్తూ ఉంటారు. సో అలాంటి జమ్మి చెట్టు అనేది ఇక్కడ ఈ ఆలయంలో మనకి దర్శనమిస్తుంది. అలాగే ఇక్కడ ఆలయాల్లో మనం చూసుకున్నట్లయితే విశేషంగా చాలా వరకు అంటే చాలా విశేషమైన వృక్షాలు అనేవి ఇక్కడ పెంచడం అనేది జరుగుతుందన్నమాట. అవి కూడా మనం ఒకసారి చూద్దాం. ఈ ఆలయంలో మరీ విశేషంగా చెప్పాలంటే ఎటు చూసినా ఈ వృక్షాలు ఇవి కూడా అంటే స్వాముల వారికి కానివ్వండి, అమ్మవారికి కానివ్వండి చాలా ఇష్టమైనవి, ప్రీతికరమైనవి అన్నమాట. ఇది వచ్చేసి కదంబ వృక్షం. మనం ఫస్ట్ చూస్తుంది అయితే మొదటిది కదంబ వృక్షం. అమ్మవారికి విశేషంగా ఈ పూలతో, కదంబ పూలతో పూజ చేస్తూ ఉంటారు. మనం చాలా వరకు చదువుకున్న దానిలో వస్తూ ఉంటాయి పారాయణాలు చేస్తున్నప్పుడు కదంబ కుసుమ ప్రియ అని అమ్మవారిని కూడా కొలుస్తూ ఉంటాం కదా, ఆ కదంబ వృక్షమే ఇదన్నమాట. ఇది కూడా ఇక్కడ పెట్టడం జరిగింది, మహావృక్షమై ఉంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే పారిజాతం చెట్టు. ఈ పారిజాతం పూలు కూడా శివునికి ఎంతో ఇష్టం, అలాగే శ్రీకృష్ణుల వారికి కూడా చాలా ఇష్టమైన పూలని చెప్తూ ఉన్నారు. ఈ పారిజాతం చెట్టును కూడా వీళ్ళు ఇక్కడ పెట్టడం జరిగింది. అండ్ మనందరికీ తెలిసిన మామిడి చెట్టు. మన ఇంట్లో ఏ శుభకార్యాలు జరిగినా మామిడి తోరణాలు అనేవి మనం కట్టుకొని చక్కగా పూజలు అనేవి చేసుకుంటూ ఉంటాం, ఇంట్లో శుభకార్యాలు చేస్తూ ఉంటాం. ఇది వచ్చేసి మారేడు చెట్టు. అదే మనం బిల్వపత్రం అంటూ ఉంటాం కదా, శివునికి ఏక బిల్వం శివార్పణం అని చెప్తూ ఉంటాం. అంటే ఒక బిల్వపత్రాన్ని ఒక్కదాన్ని శివయ్య మీద పెట్టి ఓం నమ శివాయ అని అనుకున్నట్లయితే ఆ స్వామివారు విశేషంగా మనకి ఫలితాలను ఇస్తూ ఉంటారని చెప్తూ ఉంటారు కదా, ఆ బిల్వ వృక్షమే ఇదన్నమాట. మారేడు దళం అంటారు, లేదంటే బిల్వ వృక్షం అని కూడా అంటూ ఉంటారు. ఇప్పుడు మనం చూస్తున్నది బ్రహ్మకమలం చెట్టు అండి. ఇది వచ్చేసి మామూలుగా అయితే ఇది పెరిగే వాతావరణం అంతా హిమాలయాల్లో అటువంటి ప్రదేశాల్లోనే ఈ చెట్లు ఉండడము, బ్రహ్మకమలం పూలు కూడా చాలా అరుదుగా కనిపించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక్కడ మనం చూస్తూ ఉన్నట్లయితే గనక ఇక్కడ ఈ ప్రాంతంలో ఆ పూలు అనేవి రావటం జరుగుతూ ఉంటుందన్నమాట. చాలా అరుదుగా కనిపించే బ్రహ్మకమలం చెట్టు ఇది కూడా ఈ ఆలయంలో వాళ్ళు చక్కగా పెంచుతూ ఉన్నారు. ఈ ఆలయంలో చూసినట్లయితే గోశాల కూడా ఉందన్నమాట. ఆవులు అనేవి సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం కింద భావిస్తూ ఉంటాము. సకల దేవతలు కూడా ఆవుల్లో కొలువై ఉంటారని చెప్తూ ఉంటారు. అందుకే విశేషంగా ఇంట్లో ఆవున్న మంచిది, ఈ ఆవులకి మనం పూజలు చేసిన వాటికి ఏమన్నా దోషాలు అలా ఉన్నా కూడా, దోషాలనే కాదు దోషాలు లేకపోయినా కానీ మామూలుగానే చెప్తూ ఉంటారు. ఆవులకి శనగలు కానివ్వండి, అలాగే కొన్ని దానాలు ఉంటాయి. ఆ దానాలు అనేవి వీటికి గనక మనం ఆహారంగా పెట్టినట్లయితే, లేకపోతే పండ్లను కూడా పెట్టినా కానీ విశేషమైన ఫలితాలు ఉంటాయని చెప్తూ ఉన్నారు. అంతటి విశిష్టత కలిగింది గోమాత అన్నమాట. ఈ గోమాతని దర్శనం చేసుకున్నా, గోమాతకి మనం ఏమన్నా ఆహారం కింద ఏమన్నా పెట్టినా కూడా చాలా చాలా మంచిది. జై శ్రీకృష్ణ. మనం ఇప్పుడు ఉన్నది వచ్చేసి శ్రీ విజయగణపతి ఆలయంలో ఉన్న గోశాలలో ఉన్నాం అనమాట. మనం చూసుకున్నట్లయితే అంటే వివిధ మేలి జాతికి సంబంధించిన ఆవులన్నీ కూడా ఈ గోశాలలో ఉన్నాయి. ఇక్కడ వారు చెప్తున్నది ఏంటంటే వచ్చిన భక్తులు వాళ్ళ ఇష్టంతో ఈ ఆవులు అనేది ఇక్కడ ఇవ్వడం జరిగిందని చెప్తూ ఉన్నారు. సో వీటి నుంచి సేకరించిన పాలని అభిషేకానికి, ఆలయంలో పూజలకి, అభిషేకాలకి వాటికి ఉపయోగించడం జరుగుతుందని చెప్తూ ఉన్నారు. ఎటు చూసినా కానీ. అలాగే ఇంకొకటి విశేషంగా చెప్పాలంటే మనకి ఈ గోశాలలో కృష్ణుల వారి విగ్రహం కూడా దర్శనమిస్తూ ఉంటుంది. యాక్చువల్లీ కృష్ణునికి ఆవులంటే చాలా చాలా ఇష్టము, ప్రీతి. అండ్ ఆవుల నుంచి వచ్చిన పాలతో తీసిన వెన్నన్నా కూడా ఆయనకి ఇంకా ఇంకా ఇష్టం. అందుకే వెన్న దొంగ అని కూడా చెప్తూ ఉంటాం కదా కృష్ణని. సో అలా ఈ కృష్ణయ్యకి ఎంతో ఇష్టమైన ఈ గోవుల మధ్యలోనే ఆయన విగ్రహాన్ని ఇక్కడ పెట్టి దీపారాధన చేయటం అనేది కూడా జరుగుతూ ఉంది. అలాగే ఇంకా చెప్పాలి అంటే ఆవులకి మనం విశేషంగా దానా కానీ లేకపోతే ధాన్యాలన్నీ నానబెట్టి పెట్టడం కానీ చేస్తూ ఉంటే బెల్లంతో కలిపి విశేషమైన ఫలితాలు ఇస్తూ ఉంటాయని చెప్తూ ఉంటారు. ఆవులో అందరూ అంటే సర్వదేవతలు, ముక్కోటి దేవతలు ఆవులో ఉంటారు కాబట్టి ఆవుని పూజించిన ఆవుకి మనం ఏమన్నా దానా కింద ఏమన్నా పెట్టినా కానీ ఆ ఫలితం విశేషంగా ఉంటుంది. అలాగే వాటిని దర్శనం చేసుకున్నా కూడా చాలా మంచిదని చెప్తూ ఉంటారు. కుదిరినప్పుడల్లా ఒకసారి మనం ఆలయాలకు వచ్చినప్పుడు గోశాలలు ఉంటే ఈ ఆవులకి ధాన్యం కానీ దానా కానీ ఏమన్నా పెట్టడం అనేది ఖచ్చితంగా అలవాటు చేసుకోండి, చాలా చాలా మంచి జరుగుతుంది. సో చూసారు కదండి ఈ ఆలయ విశిష్టత. శ్రీ విజయ గణపతి ఆలయంలో మనం స్వామివారిని దర్శనం చేసుకున్న వినాయకుడిని, ప్రథమ పూజ్యుడైన గణనాథుని దర్శనం చేసుకొని ఆయనతో పాటు శివయ్యని, కుమారస్వామిని, అయ్యప్ప స్వామిని కూడా మనం దర్శనం చేసుకున్నాం. ఈ ఆలయంలో మనకి ఆంజనేయ స్వామి వారు కూడా దర్శనం ఇవ్వటం అనేది జరిగింది. ఇలా ఆలయంలో చాలా అనేకమైన ఉపాలయాలు అనేవి ఇక్కడ మనకి ఉండటం, అన్ని దేవతా మూర్తులు ఒకే చోట ఉండడంతో అంటే వచ్చిన భక్తులు ప్రతి ఒక్క స్వామివారిని అమ్మవారిని దర్శనం చేసుకోవటానికి వీలుగా అందరూ దేవతామూర్తుల్ని ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. అలాగే ఇక్కడ ప్రతిరోజు కూడా ఏదో ఒక విశేషమైన పూజ అనేది జరుగుతూ ఉంటుందని చెప్పేసి అర్చక స్వాములు వారు చెప్తూ ఉన్నారు. ఇంకా విశేష పర్వదినాల్లో అయితే చెప్పాల్సిన అవసరం లేదు, భక్తులు తండోపతండాలుగా ఇక్కడికి రావడం అనేది జరుగుతూ ఉంటుందని కూడా చెప్తూ ఉన్నారు. ఈ ఆలయం అంటే కమిటీ వారు కూడా ఆలయాన్ని చాలా చక్కగా సర్వాంగ సుందరంగా తీర్చిదిద్ది పెట్టి అలాగే నీట్గా ఇక్కడ ఆలయాన్ని అనేది మెయింటైన్ చేస్తూ ఉన్నారు. మన సిటీల్లో ఇంత చక్కగా ఉన్న ఆలయాలు చాలా అరుదుగా మనకి కనిపిస్తూ ఉంటాయి. చాలా మందికి కూడా పక్కనే ఉన్నా కానీ ఆలయాలు ఉన్నాయా అనేది తెలియదు. అలాంటి వారందరికీ కూడా మా neti darsanam Om divine nine channel through మేము ఆలయాలన్నింటినీ మీ ముందుకు తీసుకొస్తున్నాం. మీరు మీకు చూసే భాగ్యాన్ని మేము మా ఛానల్ త్రూ కల్పిస్తూ ఉన్నాం అన్నమాట. మీ చుట్టుపక్కల ఇలాంటి ఆలయాలు కూడా ఉన్నాయి, విశేషంగా వెళ్ళి దర్శనం చేసుకోండి అని. మరీ ముఖ్యంగా ఇంకొక విషయం కూడా చెప్పాలి, ఆలయాల్లో దక్షిణామూర్తి విగ్రహం అనేది అరుదుగా ఉంటుందని చెప్పాను కదా. ఆయనకి పూజ చేస్తే కూడా విశేషమైన ఫలితాలు ఉంటాయని చెప్పాను. మరీ ముఖ్యంగా పిల్లలకి, పిల్లల చదువు అంటే జ్ఞానం సిద్ధించాలి అంటే, పిల్లలు వృద్ధిలోకి రావాలి అంటే గనక ఆ దక్షిణామూర్తి అనుగ్రహం అనేది చాలా అవసరము. ఆ స్వామివారిని అంటే దర్శనం చేసుకున్న రోజు ఒక్కసారి ఆయన పటానికి పిల్లలతో దండం పెట్టించినా కానీ చాలా చాలా విశేషమైన ఫలితాలు ఉంటాయి. వాళ్ళు త్వరగా వృద్ధిలోకి వస్తారని కూడా చెప్తూ ఉంటారు. కాబట్టి అలాంటి దక్షిణామూర్తిని కూడా ఈ ఆలయంలో వీరు ప్రతిష్ఠించి స్వామివారికి కూడా విశేషమైన పూజలు చేస్తూ ఉన్నారు. ఇలాంటి అరుదుగా ఉండే విగ్రహాలు కానివ్వండి, లేకపోతే పూజలు కానివ్వండి, మా ఛానల్ త్రూ మీరు తెలుసుకొని ఈ ఆలయాల్ని దర్శించుకోవాలని, అలాగే మన ఆధ్యాత్మికతని ఇంకా ఇంకా పెంపొందించాలని, మన సనాతన ధర్మాన్ని కాపాడుతూ ఉండాలని కోరుకుంటూ మరొక ఆలయ దర్శనంతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటి వరకు సెలవు, నమస్కారం.